Vemulawada బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో vemulawada సిరిసిల్ల బార్ అసోసియేషన్ సభ్యులు ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ను సీనియర్ సివిల్ జడ్జి సట్టు రవీందర్, ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి ప్రవీణ్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా సీనియర్ సివిల్ జడ్జి రవీందర్ బ్యాటింగ్ చేయగా principal junior civil judge Praveen bowling చేసి ప్రారంభించారు. ఈ ఫ్రెండ్లీ మ్యాచ్లో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ చేసిన vemulawada అడ్వకేట్లు సిరిసిల్ల అడ్వకేట్లపై పదిహేను ఓవర్లలో నూట ఒక పరుగులు చేసి ఆలౌట్ అయ్యారు. సిరిసిల్ల అడ్వకేట్లు ఎనిమిది ఓవర్లలో నూట రెండు పరుగులు చేసి vemulawada అడ్వకేట్స్ పై గెలుపొందారు. నలభై ఏడు పరుగులు చేసిన కేసరి శ్రీనివాస్ కు మ్యాన్ ఆఫ్ the match అందుకున్నారు. గెలుపొందిన క్రీడాకారులకు జడ్జీలు రవీందర్, ప్రవీణ్లు బహుమతులు అందజేశారు. ఈ క్రికెట్ మ్యాచ్లో ఏజీపీ గుడిసె సదానందం, vemulawada సిరిసిల్ల బార్ అసోసియేషన్ అధ్యక్షులు పెంటరాజు, కోడి లక్ష్మణ్, కార్యదర్శులు నక్క దివాకర్, అనిల్ కుమార్, ఉపాధ్యక్షులు గడ్డం సత్యనారాయణ రెడ్డి, సీనియర్ న్యాయవాదులు తిరుమల గౌడ్, విద్యాసాగర్ రావు, మ్యాచ్ ఆర్గనైజర్ సంటి సుజీవన్, vemulawada సిరిసిల్ల న్యాయవాదులు పాల్గొన్నారు.
సీనియర్ సివిల్ జడ్జి గారికి, అదేవిధంగా పీపీ గారికి, అదేవిధంగా మిగతా వేముల vemulawada బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, సిరిసిల్ల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారికి, వివిధ హోదాలో ఉన్నటువంటి సీనియర్ అండ్ జూనియర్ అడ్వకేట్లందరికీ పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి గొప్ప కార్యక్రమాన్ని నిర్వహణలో భాగమైనటువంటి వారందరికీ పేరు పేరున ప్రత్యేకంగా సిరిసిల్ల బార్ అసోసియేషన్ నుంచి ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఎందుకోసం అంటే ఇంత గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి.
ఈరోజు జరిగిన ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్కు Vemulawada bar association and Sircilla bar association మంచి ఉత్సాహంతో పార్టిసిపేట్ అయినారు. క్రీడాకారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాంటి ఫ్రెండ్లీ మ్యాచెస్ తర్వాత భవిష్యత్తులో కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇలాంటి నేచర్ ఉంటేనే స్నేహపూరిత వాతావరణం ఉంటుంది. ఇలా బాడీ ఫిట్నెస్ కానీ లేకపోతే మంచి ఆరోగ్యమైన వాతావరణం కూడా ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మీరందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
వాళ్ళని తయారు చేసి ఒక మంచి ప్రోగ్రాం ఏర్పాటు చేసుకొని గెలుపోవటంలో అనేది సహజం. మనం రోజు కోర్టులో చూస్తుంటాము, ఒకరు కేసులు ఓడిపోవడము గెలవడం అనేది కూడా ఇక్కడ కూడా సుహృద్భావ వాతావరణంలో గెలిపోవటంలో అనేది పూర్వం గెలుస్తాం ఓడుతాం. కాకుంటే ఏంటంటే అందరం కలిసిపోవడం అనేది important.
Good afternoon everyone. Captain cum president of respective bar associations, Vemulawada, Sircilla and player cum advocates. మీరందరూ మాట్లాడిన దాన్ని నేను ఎండార్స్ చేస్తున్నాను. చాలా చక్కగా మాట్లాడారు. ఇక నేను ఇంకా ఎక్కువ చెప్పడానికి కూడా ఏం లేదు. సో ఇదే ఒక్కటే, ఆటలు అనేది మానసిక ఉల్లాసానికి, శారీరక ఉత్సాహానికి చాలా దోహదపడతాయి.
ఈ మనమున్న ఈ ప్రొఫెషన్లో ఎంతో ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి నుంచి కొంతలో కొంతనైనా బయటపడడానికి జయాపజయాల మీద ఉన్న భయం ఎంతో ఉంటుంది.